హాయ్ అండి, నమస్తే, welcome back అమ్మ చేతి రుచి. అమ్మ చేతి రుచిలో ఈరోజు వాళ్ళ వీడియో వచ్చేసి బీరకాయ కూర అండి. బీరకాయ కర్రీ తయారు చేసుకోవడానికి తాలింపు సరుకుల్ని తీసుకోండి. అలాగే బీరకాయలు పైన ఉన్న తొక్కని తీసేసి తీసేసిన తర్వాత ఒకసారి వాష్ చేసుకుని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. లేత బీరకాయలు అయితే కర్రీకి బాగుంటుంది. కట్ చేసుకునేటప్పుడు బీరకాయ చేదుగా ఉందో లేదో అని చూసి చెక్ చేసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బండి పెట్టుకోండి. కర్రీకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్న పోపు దినుసులు యాడ్ చేసుకొని ఇవి ఫ్రై అయిన తర్వాత కచ్చపచ్చ దంచుకున్న ఎల్లుల్లిపాయలను వేసుకుని ఫ్రై చేసుకోండి. తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్రను కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలను యాడ్ చేసేసుకోండి. ఈ బీరకాయ ముక్కలు బాగా తొందరగా మగ్గడానికి ఇందులో సాల్ట్ని అలాగే కొంచెం పసుపుని కూడా యాడ్ చేసేసుకొని బాగా కలుపుకొని సిమ్లో పెట్టుకుని ఈ కర్రీని ఉడికించుకోవాలి. ఈ కర్రీ ఉడకడానికి దీనిలో వాటర్ ఏమీ వేయవసరం లేదండి. సాల్ట్ వేసిన తర్వాత ఆటోమేటిక్గా వాటర్ రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ అంతా కూడా ఎగిరిపోయిన తర్వాత ఇలా కలుపుకుంటూ ఒకసారి ఇందులోకి మీరు తినే కారాన్ని బట్టి కారాన్ని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి మనం కలుపుకొని కర్రీలోంచి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఈ బీరకాయ కర్రీని ఉడికించుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.